నమస్తే friends, welcome to my channel Right Now in A P. Friends, ఈరోజు మనం చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాం. ఇటీవల కేంద్ర ప్రభుత్వం గ్యాస్ వినియోగదారులందరికీ కూడా, LPG గ్యాస్ వినియోగదారులందరికీ కూడా ఈకేవైసీ చేయించుకోవాల్సిందిగా, ఇది తప్పనిసరిగా చేయించుకోవాలి అని చెప్పడం జరిగింది. మరి ఈ ఈకేవైసీ అనేది ఎందుకు చేయించుకోవాలి, ఎక్కడ చేయించుకోవాలి, ఈ ఈకేవైసీ చేయించుకోవాలి అంటే మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని సంప్రదించాలి, ఒకవేళ ఈకేవైసీ చేయించుకోకపోతే మనకు ఏ విధమైనటువంటి ఇబ్బంది కలుగుతుంది అనే ఈ పూర్తి విషయాలు స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఈ ఈకేవైసీ అనేది ఎందుకు చేయించుకోవాలి అంటే, నిజమైన లబ్ధిదారునికే ఈ యొక్క ప్రభుత్వ పథకాలు లేదా ప్రభుత్వం యొక్క ఆ సబ్సిడీలు అందాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క ఈకేవైసీ అనేది తప్పనిసరి చేసింది. ఈ ఈకేవైసీ అనేది ప్రతి ఆర్థిక సంవత్సరానికి, అంటే ఒక ఆర్థిక సంవత్సరానికి ఒక్కసారైనా ఖచ్చితంగా చేయించుకోవాలని చెప్తా ఉంది. అసలు ఆర్థిక సంవత్సరం అంటే ఏంటి? ఆర్థిక సంవత్సరం అని దేన్ని అంటామంటే ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి మళ్ళీ వచ్చే సంవత్సరం మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు ఆర్థిక సంవత్సరం అని పిలుస్తాం మనం. మరి ఈ ఆర్థిక సంవత్సరంలో కనీసం ఒక్కసారైనా ఎందుకు చేయించుకోవాలని అంటున్నారంటే, మనకు ఒక ఆర్థిక సంవత్సరానికి తొమ్మిది సిలిండర్ల వరకు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ వేస్తూ ఉంది. ఇప్పుడు సబ్సిడీ అంటే చాలామందికి తెలియకపోవచ్చు. ఎందుకంటే గతంలో రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల రూపాయలు కూడా సబ్సిడీ రూపంలో ఈ యొక్క గ్యాస్ వినియోగదారుల అకౌంట్లు అయితే జమ అవుతూ ఉన్నాయి. గత కొన్నేళ్లుగా ఈ సబ్సిడీ అమౌంట్ నలభై రూపాయలు, యాభై రూపాయలు, పది రూపాయలు, వంద రూపాయలు పడినా కూడా ఇప్పుడు గగనమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ సబ్సిడీ గురించి ఎక్కువ మంది ఆలోచించడం లేదు. ఇంకో విషయం కూడా నేను ఈ వీడియో సందర్భంగా మీకు క్లారిటీగా చెప్పాలనుకున్నాను ఫ్రెండ్స్. మన ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు అనే పథకం కూడా చేస్తూ ఉంది. ఈ ఈకేవైసీ అనేది కూడా ఈ మూడు సిలిండర్లు పొందడానికి కూడా తప్పనిసరి చేసే అవకాశం ఉంది. కానీ ఇప్పటికైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీనిపైన ఏ క్లారిటీ ఇవ్వలేదు. కాబట్టి మన జాగ్రత్తలో మనమైతే ఉండి ఈ ఈకేవైసీ అనేది సంవత్సరానికి ఒకసారే కదా, ఖచ్చితంగా చేయించుకుందాం, మనకి ఏం పోతుంది. మరి ఈ ఈకేవైసీ చేయించుకోవాలి అంటే మనం ఎక్కడికి వెళ్ళాలి? ఈ ఈకేవైసీ అనేది మనము మూడు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి, మీ యొక్క గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్, మీ యొక్క గ్యాస్ బుక్, అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఇవి తీసుకొని మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ కూడా మీతో తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఈ విధంగా అక్కడైనా కానీ ఈకేవైసీ చేయించుకోవచ్చు. రెండో విధానం, గ్యాస్ డెలివరీ చేయడానికి వచ్చినటువంటి gas agent, gas delivery agent ఉంటాడు కదా, అతని దగ్గర ఉన్నటువంటి యాప్లో కూడా ఈ ఈకేవైసీ అనేది పూర్తి చేయవచ్చు. మూడోది, మనకు మూడు రకాలైనటువంటి డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారు. ఒకటి హెచ్పి గ్యాసు, రెండు ఇండియన్ గ్యాసు, మూడు భారత్. ఈ మూడు గ్యాసులకు సంబంధించినటువంటి వారి వారి అఫీషియల్ మొబైల్ యాప్స్ లాంచ్ చేయడం జరిగింది. ఆ వాటి ద్వారా కూడా మనము ఈ ఈకేవైసీ అనేది పూర్తి చేయవచ్చు. ఈ అఫీషియల్ మొబైల్ యాప్స్ ద్వారా రెండు విధాలుగా మనం ఈకేవైసీ పూర్తి చేయవచ్చు. ఒకటి బయోమెట్రిక్ ఆథెంటికేషన్, అంటే మన ఫింగర్ వేయడం ద్వారా. రెండోది మన ఫేస్ ఆథెంటికేషన్. ఫేస్ ఆథెంటికేషన్ ద్వారా కూడా మనం ఈకేవైసీ అనేది పూర్తి చేయవచ్చు. మరి ఈ బయోమెట్రిక్ ఆథెంటికేషన్ లేదా ఫేస్ ఆథెంటికేషన్ ద్వారా ఇవి పూర్తి చేయాలంటే వాటికి సంబంధించినటువంటి యాప్లు మన మొబైల్లో ఇన్స్టాల్ చేసి ఉండాలి. అదేవిధంగా బయోమెట్రిక్ ఆథెంటికేషన్ ద్వారా పూర్తి చేయాలంటే మన దగ్గర బయోమెట్రిక్ డివైస్ ఉండాలి. అంటే పెన్షన్ ఇచ్చేటప్పుడు ఆ ముసలోళ్ళు ఏళ్ళు పెడతా ఉంటారు చూడండి. అదేవిధంగా మనం ఆధార్ సెంటర్కి వెళ్ళినా కానీ వేలు పెడతా ఉంటారు. వాటన్నిటి మనం బయోమెట్రిక్ డివైజెస్ అంటాము. వాటి ద్వారా పూర్తి చేయాలి. ఇవన్నీ పూర్తి చేయాలంటే ముందుగా మన దగ్గర ఉండాల్సింది ఏంటి? Smart phone with internet connection. ఇవి ఉండాలి. ఇంటర్నెట్ కనెక్షన్తో కూడినటువంటి స్మార్ట్ మొబైల్ ఫోన్ మన దగ్గర ఉండాలి. ఇంకో విషయం కూడా మీకు చెప్పదలుచుకున్నాను ఫ్రెండ్స్. ఒక సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం నుంచి సుమారుగా ఎనిమిది నుంచి తొమ్మిది సిలిండర్లకు సబ్సిడీ అమౌంట్ అయితే జమ చేయడం జరుగుతుంది. ఒకవేళ మనము ఈ ఈకేవైసీ కనుక పూర్తి చేయకపోతే, ఈ ఈకేవైసీ అనేది పూర్తి చేయనట్లయితే ఎనిమిది మరియు తొమ్మిదో సిలిండర్లు తీసుకున్న తర్వాత వాటికి రావాల్సినటువంటి సబ్సిడీ అమౌంట్ని వాళ్ళు హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. ఎప్పుడైతే మీరు ఈకేవైసీ పూర్తి చేస్తారో అప్పుడు మాత్రమే మీరు ఈకేవైసీ పూర్తి చేసినటువంటి ఒక రోజు నుంచి మూడు రోజుల తర్వాత ఈ సబ్సిడీ అమౌంట్ మీ ఖాతాకు జమ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ దీని యొక్క ప్రాముఖ్యత మనం అర్థం చేసుకుని ఈ ఈకేవైసీ అనేది మనం వెంటనే పూర్తి చేసుకోవాలి. నేను చెప్పినటువంటి ఈ మూడు మార్గాల ద్వారా, ఒకటి గ్యాస్ డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్ దగ్గరికైనా వెళ్ళి, రెండు గ్యాస్ డెలివరీ ఏజెంట్ దగ్గర ఉన్నటువంటి యాప్ ద్వారా, లేదు గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినటువంటి వారి వారి అఫీషియల్ యాప్స్ ద్వారా మన మొబైల్ ఇన్స్టాల్ చేసుకొని ఆ విధంగా కూడా మనము ఈకేవైసీ అనేది పూర్తి చేయవచ్చు. మన మొబైల్ ద్వారా ఈకేవైసీ పూర్తి చేయాలన్నా, లేదు గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేయాలన్నా మన ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి, అది మన దగ్గర ఉండాలి. అదేవిధంగా మన ఆధార్ అనేది మన బ్యాంకు ఖాతాకు కూడా లింక్ అయి ఉండాలి. అప్పుడు మాత్రమే సబ్సిడీ అమౌంట్ పడుతుంది. ఈ యొక్క gas connection అనేది ఈ బ్యాంకు ఖాతాకు ఆధార్కు లింక్ కాకపోతే సబ్సిడీ అమౌంట్ అయితే జమ కాదు. మరి ఆధార్కు బ్యాంకుకు లింక్ ఉందా లేదా అని తెలుసుకునేటువంటి వీడియో కూడా నేను గతంలో చేయడం జరిగింది. నేను మీకు డిస్క్రిప్షన్లో దానికి సంబంధించినటువంటి లింక్ కూడా ఇస్తాను. మీరు ఏ విధంగా లింక్ ఉందో లేదో తెలుసుకునే ప్రయత్నం అయితే ఆ వీడియో చూడడం ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఫ్రెండ్స్, ఈ విధమైనటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ యొక్క ప్రక్రియనైతే వేగవంతంగా మీరు పూర్తి చేయాల్సి ఉంటుంది. దీనికి ఆఖరు తేదీ మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ఎందుకంటే మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరుతో ఈ ఆర్థిక సంవత్సరం అయితే ముగిసిపోతుంది కాబట్టి ఈ ఆర్థిక సంవత్సరం ముగిసిపోయే లోపు మీరైతే ఈకేవైసీ పూర్తి చేయాలి. అప్పుడు మాత్రమే ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క గ్యాస్ సిలిండర్కు సంబంధించినటువంటి సబ్సిడీ అమౌంట్ మీ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. అప్పటిలోగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తుంది కదా, ఈ పథకానికి కూడా ఈ యొక్క నిబంధననైతే EKYC తప్పనిసరి అనే నిబంధననైతే పెట్టే అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్త వహించి వెంటనే ఈ ప్రక్రియను పూర్తి చేయండి. మరి ఈ యొక్క మన మొబైల్, మన స్మార్ట్ ఫోన్ ద్వారా ఈ ఈకేవైసీ ఏ విధంగా పూర్తి చేయాలి అనేటువంటి మొత్తం ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ క్లియర్గా మీకోసం నేను రూపొందించడం జరిగింది. కాబట్టి అది కూడా ఇప్పుడు నేను స్క్రీన్ రికార్డింగ్ ద్వారా మీకైతే చూపించబోతున్నాను. మీరైతే ఎక్కడ స్కిప్ చేయండి, ఎక్కడ స్కిప్ చేసినా కూడా మీరైతే ఈ ప్రాసెస్ మొత్తము అర్థం కాకోకుండా మీరు మీ యొక్క మొబైల్లో ఈ ప్రక్రియ అయితే పూర్తి చేయకపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మన మొబైల్ నందు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి PMUY Pradhan Mantri Ujjwala Yojana PMUY అని టైప్ చేయాలి. చేయగానే మనకు స్టార్టింగ్లో లింక్ వస్తుంది PMUY ఫోమ్ అని. దాన్ని క్లిక్ చేయాలి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత మనకు హోమ్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అనేది చూడండి. ఇక్కడ పైన హోమ్ అబౌట్ PMUY, ఇక్కడ లాస్ట్ నుంచి మూడోది ఈకేవైసీ అని ఉంది. దాన్ని మనం క్లిక్ చేయాలి. ఇక్కడ మనం స్క్రీన్ రొటేషన్ చేసుకోవాలి. రొటేషన్ చేసుకుంటే మనం ఇక్కడ చూడొచ్చు మూడు ఉన్నాయి, Indian gas, Bharat gas, H P gas అని వాళ్ళకి సంబంధించినటువంటి మొబైల్ యాప్స్ లిస్ట్ ఇచ్చారు. అదేవిధంగా కింద ఆధార్ ఫేస్కు సంబంధించినటువంటి ఫేస్ ఆర్డీ సర్వీస్ కూడా ఇచ్చారు. నేను ఇక్కడ ఇండియన్ గ్యాస్కి సంబంధించినటువంటి పైన క్లిక్ చేశాను. అది ప్లే స్టోర్లోకి రీడైరెక్ట్ అవుతుంది. అక్కడ ఆ యాప్ని ఇన్స్టాల్ చేసుకోమంటుంది. మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. అది ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనము ఈకేవైసీ అనేది ఆధార్ ఫేస్ ద్వారా చేసుకోవాలి కాబట్టి దానికి సంబంధించినటువంటి యాప్ని కూడా మనం అక్కడ కింద చూపించినట్టుగా దాన్ని క్లిక్ చేసినట్లయితే అది మరొకసారి ప్లే స్టోర్కి రీడైరెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను కాబట్టి ఇక్కడ ఇన్స్టాల్ చేసినట్టు చూపిస్తుంది. ఇప్పుడు మనము మనకు సంబంధించినటువంటి ఇండియన్ గ్యాస్ అప్లికేషన్ యాప్ను ఓపెన్ చేసినట్లయితే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత హై గెస్ట్ యూజర్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేసినట్లయితే మనల్ని లాగిన్ అవ్వమంటుంది. మనం ఫస్ట్ టైం యూజర్ కాబట్టి ఇక్కడ రిజిస్టర్ నొక్కాలి. రిజిస్టర్ నొక్కిన తర్వాత మొబైల్ నెంబర్, మనం గ్యాస్ ఏజెన్సీ దగ్గర ఏ మొబైల్ నెంబర్ ఇచ్చామో ఆ నెంబర్ ఎంటర్ చేసి కింద అగ్రి అనే దగ్గర అది క్లిక్ చేసి కంటిన్యూ నొక్కినట్లయితే మనకు సంబంధించినటువంటి ఆ నేమ్ ఏదైతే ఉందో గ్యాస్ ఏజెన్సీలో ఆ నేమ్ డీటెయిల్స్ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. ఆ తర్వాత మనము అక్కడ కన్సెంట్ ఇచ్చి I agree to the terms and agreement అనే దగ్గర ఇచ్చి మనము రిజిస్టర్ అని నొక్కాలి. రిజిస్టర్ అని క్లిక్ చేసిన తర్వాత మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతుంది. అక్కడ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత కింద ఒక పాస్వర్డ్ సెట్ చేసుకోవాలి మనం. పాస్వర్డ్ స్ట్రాంగ్గా ఉంటుంది అనే విధంగా అది గ్రీన్ కలర్లో చూపించేంత వరకు మనం ఒక స్పెషల్ క్యారెక్టరు, ఒక నెంబరు, ఒక అప్పర్ లెటరు, ఒక లోయర్ లెటర్ ఉండే విధంగా మనము పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్న తర్వాత మనం లాగిన్ అవ్వాలనే పేజ్ చూపిస్తుంది. మన రిజిస్టర్ మొబైల్ నెంబరు, ఆ పాస్వర్డ్తో మనము ఇక్కడ లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మనము ఆ యొక్క register mobile number, password enter చేసి లాగిన్ అని క్లిక్ చేసిన తర్వాత మనకు ఆ యాప్లో మన లాగిన్ డీటెయిల్స్ అనేవి చూపించడం జరుగుతుంది. పైన మన పేరు చూపిస్తుంది. ఏదైతే మనకు గ్యాస్ ఏజెన్సీలో ఇచ్చామో ఆ పేరు చూపించడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఈకేవైసీ డ్యూ అని చూపిస్తుంది చూడండి. ఎవరైతే ఈకేవైసీ చేయాలో వాళ్ళందరికీ ఈకేవైసీ is due అని చూపిస్తుంది. అక్కడ ప్రొసీడ్ అనేది నొక్కినట్లయితే ఇక్కడ మళ్ళీ మనల్ని ఒకసారి కన్సెంట్ అడుగుతుంది. కన్సెంట్ ఇచ్చిన తర్వాత ఫేస్ స్కాన్ చేసుకోవాలి. ఆ ఫేస్ స్కాన్ చేసుకోవాలి అంటే ఈ విధంగా ఫేస్ అథెంటికేషన్ చేయాలంటే మనకు face R D, Aadhaar face R D అనే యాప్ ఇన్స్టాల్ అయి ఉండాలి. మనం ఇంతకుముందే దాన్ని ఇన్స్టాల్ చేసుకున్నాం. ఇన్స్టాల్ చేసుకునే విధానం కూడా ఈ వీడియోలో క్లియర్గా చూపించాం. ఇక్కడ ఫేస్ స్కాన్ నొక్కంగానే ఎవరికైతే ఆ గ్యాస్ ఎవరి పేరు మీద అవుతుందో ఆ వ్యక్తి యొక్క ఫేస్ స్కాన్ చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఫేస్ స్కాన్ సక్సెస్ఫుల్ అవ్వగానే ఈ విధంగా డీటెయిల్స్ అన్ని రావడం జరుగుతుంది. ఆ వ్యక్తి యొక్క డీటెయిల్స్, ఆ డీటెయిల్స్ అన్ని కరెక్టా కదా చూసి మనం ఇక్కడ సబ్మిట్ నొక్కాలి. కరెక్ట్ అయితే సబ్మిట్ నొక్కాలి. సబ్మిట్ నొక్కిన తర్వాత మనకి ఈకేవైసీ పూర్తయినట్టుగా మనకు ఇక్కడ ఒక నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఈ డీటెయిల్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో మరొకసారి మనం క్లియర్గా చూసుకొని అప్పుడు సబ్మిట్ నొక్కాలి. ఇక్కడ చూడండి, మనకి కరెంట్ అడ్రస్ అని కూడా చూస్తుంది చూడండి. ఈ విధంగా సబ్మిట్ నొక్కిన తర్వాత ఈకేవైసీ కంప్లీటెడ్ అని వస్తుంది. ఈ విధంగా మనం ఈకేవైసీ అయితే పూర్తి చేసుకునే విధానం ఈ వీడియోలో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్.